స్తోత్రములు ప్రభువా యేసయ్యా, నీకు స్తోత్రములు, స్తోత్రములు నాయనా. గడిచిన కాలమంతయు ప్రభువా కరుణించి కాపాడి ప్రభువా, మరలా నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచి ప్రభువా నాయనా, ఈ పగలంతయు ప్రభు మాకు తోడుగా ఉండి ప్రభువా, ఎలాంటి అపాయం లేకుండా ప్రభు నాయన కాపాడినందుకై నీకు స్తోత్రాలు నాయన. సర్వము సర్వ సృష్టిని సృష్టించిన వాడా తండ్రి, మీకే వందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రభువా. మాతో ఉండి ప్రభువా ఈ రాత్రి జామున ప్రార్థించే కృపను మాకు ఇచ్చినందుకై, ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి ప్రభువా, క్షేమంగా ప్రభువా మరలా మా గృహాలలో చేర్చి ప్రభు ప్రార్థించే ధన్యత యోగ్యత ప్రభునైనా కలగజేసినందుకై నీకు స్తోత్రాలు తండ్రి. ప్రభువా, మేము ప్రార్థిస్తున్నప్పుడు మా ప్రార్థనలు వింటున్న దేవుడవు, మాతో ఉంటున్న దేవుడవు తండ్రి. ఏ విధముగా ప్రార్థించాలనో, ఏ విధముగా నీ వాక్యాన్ని చదవాలనో, ఏ విధముగా నీ మాటలు ధ్యానించాలనో, ఏ విధముగా ప్రభునైనా నీ మాటలు యందు శ్రద్ధగా నిలబడి ప్రభువా నడవాలనో తండ్రి, ఈ రాత్రి జామున మీరు మాకు నేర్పమని మిమ్మల్ని వేడుకుంటున్నాం నాయనా. ఆనాడు సమూయేలుతో మాట్లాడిన దేవుడవు అయ్యా, చిన్న బాలునిగా ఉన్నప్పుడు తండ్రి అతనితో మాట్లాడి ప్రభువా నీ సన్నిధిలో చక్కగా నిలబెట్టి ప్రభువా అభిషేకించి ప్రభువనైనా ఆయనని ప్రభునైనా ఇజ్రాయెల్ ప్రజలకు ప్రవక్తగా చేసినట్టుగానే తండ్రి రాత్రి జామున సమూయేలుతో ఏ విధంగా అయితే మాట్లాడి ఉన్నారో ప్రభువా, మీరు కూడా ప్రభునైనా మాతోటి మాట్లాడమని రాత్రి జామున మిమ్మల్ని వేడుకుంటున్నాం ప్రభువా. నీ యొక్క ప్రభునైనా అడుగుజాడలో నిలబడుటకు, నీ యొక్క ప్రభు మాటలందు శ్రద్ధగా ఉండి నడువుటకు మీరే మాకు సహాయం చేయమని నిన్ను వేడుకుంటున్నాం ప్రభువా. సర్వము సర్వ భూమి ఆకాశములను మీరు సృష్టించిన వాడవు తండ్రి. భూమి ఆకాశములను సృష్టిని సృష్టించిన మహాగణుడవు. వాటిని యందు ప్రభు సృష్టించినాక నేల మట్టితో నరుని తయారు చేసి నీ పోలికగా ప్రభునైనా మమ్మల్ని ప్రభువా సృష్టించి నీ జీవాత్మని మాలో ఉంచి ప్రభునైనా అయ్యా నీ బిడ్డలుగా, అయ్యా నీ కుమారులుగా మమ్మల్ని ప్రభునైనా పోషిస్తున్నందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఏ విధముగా అయితే ప్రభు నీ కుమారుడు నీ మాటలు వింటలేడానో మీరు ఎంతగానో బాధపడుతున్నారు, ఎంతగానో అదేరే ప్రభునైనా నీ ఆత్మ ఘోష ప్రభునైనా అయ్యా నీ పిల్లల పట్ల ఘోషిస్తున్నది తండ్రి. ప్రతి ఒక్కరము నీ మాటలు వినుటకు ప్రభునైనా సహాయం చేయండి, నీ యందు నిలకడగా ఉండుటకు సహాయం చేయండి. నీ చిత్తం ఏంటిదో ప్రభువా, నీ చిత్తానికి ప్రభు తల వంచి నీ చిత్తానికి ప్రభునైనా గ్రహించి నీ చిత్త ప్రకారముగా ప్రభునైనా అయ్యా మేము లోబడి ప్రభునైనా నడువుటకు, నీ చిత్తాన్ని చేయుటకు ప్రభువా అలాంటి కృప మాకు చూపమని మిమ్మల్ని వేడుకుంటున్నాం తండ్రి, ఎందరైతే ప్రభునైనా నిన్ను అంగీకరించలేకపోతున్నారో, ఎందరైతే నిన్ను నా తండ్రి కాదని, మీరు మా దేవుడవు కాదని ప్రభు అంగీకరిస్తున్నారు, అంగీకరిస్తలేరో, అంగీకరించిన బిడ్డలను బట్టి నీకు స్తోత్రాలు. అంగీకరించని బిడ్డలను బట్టి కూడా అయ్యా వారు కూడా అంగీకరించేలాగా సహాయం చేయండి ప్రభునైనా. వారి మనసు ప్రభునైనా ప్రభు నీకు బహు దూరంగా ఉంటే వారిని దయతో క్షమించి అయా నీ చిత్త ప్రకారంగా ప్రభునైనా నడిచి నేను అంగీకరించే కృపని ప్రభునైనా ధన్యత ప్రభు బిడ్డలకు దయచేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం తండ్రి. నిన్న నేడు నిరంతరము మారని మరుపురాని దేవుడవు గనక ప్రభు, మమ్మల్ని సృష్టించిన వాడవు గనక, మమ్మల్ని పోషిస్తున్న వాడవు గనక, మమ్మల్ని మీరే ప్రభునైనా కలగజేసిన వాడవు గనక ఈ రాత్రి జామున ప్రభునైనా అయ్యా మీరే సహాయం చేసి ప్రభునైనా నిద్రించుతున్న సమయంలో ప్రభువా ఎటువంటి అపాయం లేకుండా నీ దూతల్ని కావలుంచి ప్రభా నాయన మంచి నిద్ర కలగచేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. తండ్రి, ఏ విధంగా అయితే ప్రభునైనా నిద్రిస్తున్న సమయంలో దుష్టిని ఆలోచనకు చోటు ఇవ్వకుండా దుష్ట ఆలోచన స్వభావంలో ప్రభునైనా అయ్యా నీ బిడ్డలు పడిపోకుండా వాటి యందు ప్రభునైనా జాగ్రత్తగా ఉంచి దీవారాత్రులు యెహోవా ధర్మశాస్త్రం ధ్యానించువాడు ధన్యుడు అని నీ లేఖనం సెలవిచ్చినట్టుగానే ప్రభునైనా రాత్రి సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించుకుంటూ నిద్రించే అయ్యా ఆ యోగ్యత ధన్యత కలగచేయండి ప్రభా. రాత్రి జాములో ఎందరైతే నీ పిల్లలు ఆశ కలిగి ప్రభునైనా ఎంతగానో నీ వైపు ఎదురు చూసి ప్రార్థిస్తున్నారో ప్రతి ఒక్కరి ప్రార్థనలు మీరు వినండి. ప్రతి ఒక్క ప్రార్థనలు మీరు విని ప్రభునైనా వారి హృదయంలో శాంతి ప్రభునైనా నెమ్మది కలగచేయండి. వేదన పడుతున్న బిడ్డలతో ప్రభా వేదన తీసివేయండి. తొందరపడుతున్న బిడ్డల్ని తొందర తీసివేయండి ప్రభువా. నీ వాక్యం ద్వారా ప్రతి బిడ్డకు మంచి ఆరోగ్యము, నెమ్మది, శాంతి కలగచేయండి. నీ వల్లే నడిచేటట్టుగా ప్రభునైనా నీ కుమారులుగా మేము ఉండుటకు ఈ లోకంలో నీ బిడ్డలుగా మమ్మల్ని ఉంచారయ్యా. నీ బిడ్డలు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా నడవాలి మీరు మాకు నేర్పండి ప్రభు. నీ మాటలు యందు శ్రద్ధగా ఉండి గ్రహించి వాక్యానుసారంగా ప్రభునైనా మేము నడువుటకు సహాయం చేయమని మీరే ఘనత మహిమ ప్రభావములు ఈ ప్రార్థన ద్వారా మీరే తెచ్చుకొని ప్రభా మరల వేకువ జామున ప్రార్థించే కృప మాకు దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.